ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కీలక ఉత్తర్వులు అయితే రావడం అయితే జరిగింది. పశుసంవర్ధక, డైరీ అభివృద్ధి, మత్స్యశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న సబ్యసాచి ఘోష్ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హోదాలో పదోన్నతి అయితే పొందారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రస్తుతం నిర్వహిస్తున్న విధుల్లోనే కొనసాగిస్తూ రీ డిజిగ్నేట్ చేస్తూ సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు అయితే పేర్కొన్నారన్నమాట. శాంతికుమారి గారిని ముఖ్యంగా ఆయన తన ప్రారంభ ఉద్యోగ జీవిత వరంగల్, విజయనగరం, పశ్చిమ గోదావరి, కరీంనగర్ జిల్లాలో కొనసాగించారు. 2002 జాతీయ క్రీడల వేదికలకు ప్రత్యేక అధికారిగా పనిచేశారు. 2003లో మొదటి ఆఫ్రో ఏషియా క్రీడలకు ప్రత్యేక అధికారిగా భారీ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను కూడా విజయవంతంగా నిర్వహించారన్నమాట. 2004, 2011 మధ్య కాలంలో పర్యాటక, ఆర్థిక, క్రీడల శాఖలో సేవలందించారు. హైదరాబాద్లో ఏషియన్ డెవలప్మెంట్ ఏజీఎంగా 2005లో మిలిటరీ వరల్డ్ గేమ్స్కు ముఖ్య కార్యక్రమాలకు సంబంధించిన నిర్వహణ బాధ్యతలు కూడా నిర్వహించారు. మిలిటరీ వరల్డ్ గేమ్స్ విజేత అండ్ విలేజ్ అభివృద్ధి కూడా ఆయన అయితే సముచితంగా సేవలందించారు. 2011-16 మధ్యకాలంలో పరిశ్రమలు, వాణిజ్య శాఖలో బాధ్యతలు నిర్వర్తించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు ఈ సమన్వయంలో పరిశ్రమల ప్రోత్సాహంతో పాటు మైనింగు, ఎంఎస్ఎంఈ, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్ పరిశ్రమలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి కూడా ఈయనైతే పనిచేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఈయన్ని సో సిఎస్గా అయితే మనకి ఈయనైతే నియమించడం అయితే జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆయన ప్రధానంగా అన్ని పనుల్లో కూడా అక్కడ అంటే అన్ని శాఖల్లో కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో అన్ని శాఖల్లో ఈయనకైతే అనుభవం అయితే ఉంది. అందువల్ల సబ్యసాచి ఘోష్కు స్పెషల్ సిఎస్గా పదోన్నతి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.